యుద్ధం అంటూ వస్తే చనిపోయేది సైనికులు మాత్రమే కాదు, రెండు వైపులా సివిలియన్స్ కూడా ఉంటారు. యుద్ధం ఎస్కలేట్ అయితే ఎవరెవరు ఏ ఆయుధాలు బయటకు తీస్తారో తెలీదు. దాన్ని బట్టి ఎంత వినాశనం జరుగుతుందో కూడా మనం చెప్పలేని పరిస్థితి ఉంది. కాబట్టి ఈ సమస్యకు పరిష్కారం ఒకవేళ యుద్ధమే అనుకుంటే రెండు దేశాలు కూడా విపరీతంగా నష్టపోవాల్సి ఉంటుంది. కేవలం రెండు దేశాలు మాత్రమే కాదు, ప్రపంచంలో కూడా ఇది ఒక పెద్ద వినాశనానికి దారితీసే అవకాశం ఉంది. ఇప్పటికే రష్యా యుక్రెయిన్ యుద్ధం ఒకవైపు, ఇజ్రాయెల్ పాలస్తీనా యుద్ధం ఒకవైపు జరుగుతూ ఉంటే దాని ప్రభావం ప్రపంచ వ్యాప్తంగా ఉంది. ఇప్పుడు భారత్ పాకిస్తాన్ యుద్ధం కూడా మొదలైతే మొత్తం ప్రపంచమే మరింత అల్లకల్లోలం అయ్యే అవకాశం ఉంది. కాబట్టి యుద్ధం దాకా వెళ్లకుండానే దీనికి పరిష్కారం దొరకాలని యుద్ధం అంటే నిజంగా అర్థమయ్యే వాళ్ళు అందరూ కోరుకుంటారు. యుద్ధం వల్ల ఎటువంటి నష్టం కూడా జరుగుతుందో తెలియని వాళ్ళు యుద్ధం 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 అంటూ ఎగదోస్తూనే ఉంటారు.